టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గోశాలలో గోవులు మరణిస్తున్నట్లు చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నారని తెలిపారు. పోలీసుల విచారణకు హాజరై ప్రశ్నలకు సమాధానం ఇచ్చానని, కూటమి నేతలు అసభ్య పదజాలంతో ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. టీటీడీ ఉద్యోగులతో బంధం ఉందని, తొలగించాలంటే నాలుగు వేల ఏడు వందలు శాశ్వత ఉద్యోగుల్ని తొలగించాల్సి ఉంటుందని చెప్పారు. చైర్మన్కు కాంట్రాక్టర్ల బిల్లుల చెల్లింపులో అధికారులు అధికారాలు లేవని, శ్రీపదం, అచ్యుతం బిల్డింగులు ఏడు వేల మందికి వసతి కల్పిస్తున్నాయని పేర్కొన్నారు. ఆంకాలజీ హాస్పిటల్ దేశానికి ఆదర్శమని భావిస్తున్నారు. తప్పులపై ప్రశ్నించడం ఆపలేమని అన్నారు.
ఈరోజు నేను యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో విచారణ కోసమని నన్ను సంబంధిత అధికారి పిలిచినటువంటి కారణంగా ఆ విచారణలో నేను పాల్గొనటం జరిగింది. పదకొండు నాలుగు రెండు వేల ఐదవ సంవత్సరం అంటే ఈ సంవత్సరంన నేను పత్రికా సమావేశంలో గోవులు అధికంగా మరణిస్తున్నాయి అన్నటువంటి విషయాన్ని నాకు తెలిసినటువంటి అధికారిక సమాచారం మేరకు నేను పత్రికా సమావేశంలో గోవుల పట్ల నిర్లిప్తత పనికిరాదని, నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని, నాకున్న భావ ప్రకటన స్వేచ్ఛతో నేను మాట్లాడటం జరిగింది. దాని మీద ఒక వ్యక్తి కంప్లైంట్ చేయటం జరిగింది. దానికి ఈ రోజున వాళ్ళ విచారణ సందర్భంగా వాళ్ళు వేసినటువంటి పోలీసు అధికారులు వేసిన ప్రశ్నలకు నేను సమాధానము ఇవ్వటం జరిగింది. మళ్ళీ గతంలో లాగానే గత నెల అనుకుంటా, అప్పుడు నన్ను పిలిచినప్పుడు కూడా పోలీసు వారు ఎంతో గౌరవంగా మర్యాదగా వ్యవహరించటం జరిగింది. ఈరోజు కూడా.